నమస్తే అందరికీ. ఈరోజు మనం మాన్యువల్ ప్లాస్టిక్ డ్రమ్ సీడర్ని ఎలా యూజ్ చేయాలో, ఇది ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో యూజ్ చేస్తున్నారు. దీని గురించి మరింత వివరాలు శివరామన్ గారు చెప్తారు. ఇది ఎందుకు ఈ క్షేత్రంలో యూజ్ చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు శివరామకృష్ణ. ప్రస్తుతం మనం ఇప్పుడు రెడ్డి రామకృష్ణ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. వారు ఇప్పుడు మొక్కజొన్న విత్తనాలు నాటుకుంటున్నారు. దీన్ని మొక్కజొన్న విత్తనాలు నాటుకోవడానికి ఉపయోగిస్తారు.
మరి దీనికి ఎంత గ్యాప్లో విత్తనం పడుతుందండి?
దీనికి సుమారు 13 నుంచి 14 సెంటీమీటర్ల మధ్యలో ఒక్కొక్క విత్తనం పడుతుందండి.
ఇది ఒక్క మొక్కజొన్ననా లేకపోతే వివిధ రకాలైన పంటలు పండించుకోవడానికి యూజ్ చేయొచ్చా?
అంటే చిన్న పరిమాణంలో ఉన్న ఏ విత్తనాన్నైనా దీని ద్వారా మనం నాటుకోవచ్చు. అలాగే విత్తనం ఖరీదు ఎక్కువగా ఉన్న వాటిని దీని ద్వారా నాటుకోవడం వల్ల విత్తనం ఎక్కువగా వేస్టేజ్ అవ్వకుండా ఉంటుంది.
మరి ఈ మాన్యువల్ ప్లాస్టిక్ డ్రమ్ సీడర్ని యూజ్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటో కొంచెం తెలియజేయండి.
ప్రస్తుత రోజుల్లో మనకి పొలంలో కూలీలు దొరకడం చాలా కష్టంగా ఉందండి. సో అలాంటి సమయంలో దీన్ని వాడుకోవడం వల్ల కేవలం ఒక వ్యక్తి ఒక రోజులో ఈ మాన్యువల్ డ్రమ్ సీడర్ని ఉపయోగించి 2 నుంచి 3 ఎకరాలు మనం విత్తనాలు నాటుకోవచ్చు. అలాగే ఎక్కువ ఖరీదున్న విత్తనాలు దీని ద్వారా నాటుకోవడం వల్ల మనకి విత్తనాలు కూడా తక్కువగా అవడం జరుగుతుంది.